రాఘవేందర్ పోరాటం ఏందో తెలుసా ఆ జామకాయ ఇక్కడ దేవా ఇది ఇది ఒక జామకాయ అవునా ఇది జామకాయ మా గోర్మాటి ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఉంటే అండి అమ్మారా నువ్వు ఇట్రా ఎవడా వరా రైట్ ఈ పాప ఉంది ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ అయితే ఈ జామ పండు ఒకటి ఉంది ఈ జామ పండులో అంబేద్కర్ ఏం చేసిందంటే ఈ బిడ్డలకు వీళ్ళు అమాయకులు వీళ్ళని పెద్దోళ్ళంత ఆగం చేస్తారని ఇండ్లకేని ఒక్క ముక్కడు ఒక ముక్క అంబేద్కర్ కట్ చేసి ఉంది ఆల్రెడీ ఇది మొత్తం ఆరు ముక్కలు ఉందిగా ఒక ముక్క తీసి పాపకి ఇచ్చాడు నువ్వు దినిబిడ్డ అని చెప్పినంటే మన లంబాడీ వాళ్లకు మన ఎస్టీలకు ఈ పండులోంచి ఒక ముక్క ఇచ్చాడు అవునా నువ్వు బిడ్డ గీ నిలవాడు గీ నిలవాడు ఈడనే మన సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు మన మాదిగోళ్ళ బిడ్డ ఏం చేసిండు అంబేద్కర్ వీళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని ఈళ్లకు ముక్క మంచి రెండు ముక్కలు పోయినాయి కదా రెండు ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా మన బీసీలు ఉంటారు కదా మన బీసీలకు ఒక ముక్క మంచిది మన రాఘవేందర్కు కో ముక్క ఇక ఇంట్లో ఎన్ని ఉన్నాయి మూడు ముక్కలు ఉన్నాయి కదా ఈ మూడు ముక్కలు ఎవరికట అంటే వాళ్ళ కట అరే మేము బీసీలం ఎక్కువ రా ఇక్కడ మా బీసీల దాంట్లో మనం అంత సుదరోలమే కదా సుదరోలమే ఎరికేదా మనము మా సుదరం ఎక్కువ రా మాకు గింతమంది ఉంటే ఈ ఒక్క ముక్క సరిపోతుందా అనే రాఘవేందర్ చెప్తా ఉన్నారు గింతమంది మా మాకు ఇంతమంది కడుపులు ఉన్నాయి మాకు ఆకలి అవుతుంది ఒక ముక్కతో మాకు కడుపు ఎట్లని నింతుందిరా అని చెప్తా ఉన్నారు వీళ్ళు మోతాదు ఉన్నారు ఒక ముక్క సరిపోయింది ఈలు మోతాదు ఉన్నది ఒక ముక్క సరిపోయింది మరి మేము సగం పచ్చయితే తప్ప మా కడుపు నిండదనేవో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు రాఘవేందర్ చెప్తే ఆర్ కృష్ణయ్య గారు మేము అందరం కలిసి ఏం అంటే రాఘవేందర్ చెప్పింది కరెక్టే ఈ ఒక్క ముక్కతో మా కడుపు నిండది మాకు రెండు ముక్కలు కావాలి అని చెప్పి మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడినాం మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడి రాఘవేందర్ చేతిలో పెట్టి ఈ ఒక్క ఇది రెడ్లకు ఇది ఇది రెడ్లకు వెలమ దొరలకు ఈ ఒక్క ముక్క ఎందుకంటే వాళ్ళు పిలికే మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి నిండంగా సరిపోతుంది ఇంకా వాళ్ళు కొద్ది మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి సరిపోతది మరి బీసీల సుదరాలు చాలా మంది ఉంటాం కదా సరిపోదు కాబట్టి మేమంతా కొట్లాడి రెండు ముక్కలు మళ్ళీ సంపాదించుకొచ్చి రాఘవేంద్ర చేతిలో పెట్టాం పెట్టంగానే ఏమైంది ఈ రెడ్డి ఆయన ఏమో చేసి నరికేనా ఈ తిన్నడు ఈ ముక్క తిన్నంక ఇట్లా పట్టుకో వసంతమ్మ ఈ ముక్క తిన్నాడు అయిపోయింది తిన్నంకేమంటాడు అంటే ఇది నాదే అంటుండు మళ్ళా ఇది నాదే అంటుండు నాదే అంటే నీది నీదవుతుంద్రా నూటికి నూటి నూటికి అరవై మంది మనం ఉంటుంది నూటికి ముగ్గురేమో మీరుంటే నూటికి పదిహేను మంది వాళ్ళు ఉండే నూటికి పది మంది వీళ్ళు ఉండే నువ్వు పిరికటి మందిలో లేవు ఇంత సగం పచ్చట తింటావురా మా పేదోళ్ళు తినాలి కదరా ఇది అని చెప్పి రాఘవేందర్ చెప్తా ఉంటే ఆయన అందరం కొట్లాడితే మొన్న నలభై రెండు శాతం అంటే ఈ పచ్చ నలభై యాభై శాతం అంటే సగం తుక్కడం మీకు ఇస్తామని ఒప్పుకున్నాడు ఎవరు రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు ఒప్పుకొని నలభై రెండు శాతం జీవో తీసి తీసాగానే రాఘవేంద్ర ఏమనుకున్నాడు అమ్మాయ నా వల్ల కడుపు నింపొచ్చురా నేను ఈ సగం పచ్చతో మా వల్ల కడుపు నింపొచ్చు నుంచి ఉపవాసం పంట బిడ్డలు కడుపు నింపొచ్చు అని చెప్పి క్షేత్ర భక్కున్నాం క్షేత్ర పట్టుకున్నటువంటి రెడ్డి ఆయన ఏం చేసి నెరికేనా ఇది మట్టి అయినా సరే కానీ వీళ్ళు పోవద్దని హైకోర్టు కొరికి ఇది మట్టిల పడ్డా సరే కానీ ఈ సూదరాలు తినొద్దు వీళ్ళు తినొద్దు అని చెప్పి ఈ పచ్చను మల్ల గుంజుకపోయి హైకోర్టు కడ పెట్టి పెట్టి అయ్యా వాళ్ళు ఎప్పటికి మా కాళ్ళ కింద బతకాలే మా తను అడుక్క తినాలి గాని మా దాంట్లో వాటా ఎట్లిస్తారు వాళ్లకు అని చెప్పి ఈ జామకాయను ఎత్కపోయి మళ్ళీ ఎవరు ఈ జామకాయ వాపస్ దేవాలని బుట్టంగారి మాధవ రెడ్డి అని ఒక రెడ్డి ఆయన కేసేసారు ఆయన అయ్యాకనే మళ్ళీ ఇంకో రెడ్డి గారు వాదించినేమని ఎట్లిస్తారు బీసీలకు రిజర్వేషను ఎట్లాగే పోయినా సరే కానీ మీరు తినొద్దు అని చెప్పి కేసేస్తే ఒక రెడ్డి ఏమో జీవో ఇచ్చిండు తీసుకోమని ఇంకో రెడ్డి ఏమో ఇది ఇయ్యొద్దని కోర్టుకు పోయిండు ఇంకో రెడ్డి ఏమో కోర్టులో వాదించి ఈ బీసీల నోట్లే మన్ను పోయాలి ఈ ముజిరాజుల నోట్లే మన్ను పోయాలి యాదవ్ల నోట్లే మన్ను పోయాలి ఈ మన ఒడిరాల నోట్లే మన్ను పోయాలి మన కురుమోల నోట్లే మన్ను పోయాలని చెప్పి కేసు వాదించి వాదిస్తే జడ్జి గారు కూడా ఎవరు మళ్ళా రెడ్డి అయిందే రెడ్డి ఆయన జడ్జి గారు ఏం చేసిన ఇది మట్లో పోయిన పర్వాలేదురా అలా నోట్లే పోదురా అని మళ్ళా వాపోసు పూర్చుకున్నాం దక్కాలనుకునే ఆడబిడ్డలు అంత సెయిల్ ఇవ్వటం చూద్దాం మేము పోసిరో ఎవడైతే ఉన్నాడో ఎవరు పోసిర్రు రెడ్ రెడ్లు మన నోట్లే మన్ను పోసిర్రు ఎట్లేము ఇంత ఇంతింత కట్టలు పట్టుకొని తిరగాలని ఇళ్ళ చుట్టాలు తిరిగి ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు ఇగో ఇది వెయ్యి రూపాయలు ఈ వెయ్యి రూపాయల నోటు ఈ నోటు తీసుకొని ఇప్పుడు రెండో లింక్ వెయ్యి రూపాయలు ఇస్తా నాకి అని అడుగు మేము ఓట్లు అమ్ముకుంటామా చెంది ఓట్లేసి అవసరం వెయ్యి రూపాయలకు ఈ ఊళ్ళో రెండు వేల ఓటు ఎవరు చెప్పు దమ్ము ఇక మన వాళ్ళ ఐదు వందలకే కొనుకొస్తారు ఇప్పుడు పంపిస్తే అవునా ఎందుకంటే వాళ్ళు ఓటు ఎందుకు అమ్ముకోరా తెలుసా వాళ్ళు ఈ జామకాయ ఎక్కువ తిందా మన ఆశతో ఉన్నారు కాబట్టి మనకు తెలియదు కదా ఈ జామకాయ మనకు వచ్చేది అనేటువంటి లెక్క తెలియదు కదా ఈ భూములు ఉన్నాయి ఈ భూములు నూటికి యాభై శాతం నూటికి ఒక వంద ఎకరాలు ఉంటే అరవై ఎకరాలేమో మన సూదరాలకు రావాలి పదిహేను ఎకరాలేమో మన ఎస్టీలకు రావాలి పది ఎకరాలు మన గోర్మాటి మన ఎస్టీలకు రావాలి కానీ కానీ మన భూములన్నీ దొంగతనంగా వాళ్ళ పేరు మీద రాసుకొని ఆళ్ల పొలంలో తలుపు తీస్తాను మనల్ని పిలుస్తుంది ఆళ్ల పొలంలో వరిపోవటం మనల్ని పిలుస్తా ఉన్నాం ఆళ్ల పొలంలో నాటేస్తాను మనం పిలుస్తా ఉన్నాడు భూముల మన